ముఖ్యమంత్రి గారే రేవంత్ రెడ్డి గారే ప్రెస్ మీట్ పెట్టి వరద బాధితుల్లో ఆక్రోశం ఉంటుంది, అసహనం ఉంటుంది, ఆవేదన ఉంటుంది. ఈ ఆవేదన ప్రతిపక్ష నాయకులు పర్యటించి మీ ద్వారా మాకు చెప్పండి అని రేవంత్ రెడ్డి గారే ఆహ్వానించినటువంటి సందర్భాన్ని చూశాం. ఒకవైపు ప్రభుత్వం ప్రతిపక్షాలు రండి, ప్రజల కన్నీళ్లలో భాగమవ్వండి అని చెబుతూనే, నోటితో చెప్తూనే నొసటితో వెక్కరించినట్టు ఒకవైపు రమ్మని ఆహ్వానిస్తూనే మరొక వైపు వారి పార్టీ కార్యకర్తలతో దాడి చేయించడం ఇది ఏ మేరకు సబబు అనేటువంటి విషయాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే హరీష్ రావు గారి దాడి తర్వాత కూడా కేసులు కూడా మరి పెట్టినట్టుగా చూస్తాము. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని హరీష్ రావు గారు శాంతి భద్రతల వైఫల్యం జరిగిందంటే అది పోలీస్ అధికారుల సంఘం వాళ్ళని అన్నట్టుగా ఊహించుకొని ఇలా ప్రకటన ఇవ్వడం అనేది సరైంది కాదు. మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరంటే మాకు అపారమైన గౌరవం. ఆ గౌరవాన్ని కేవలం మేము మాటల్లో చెప్పలేదు. గత 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ గారి పరిపాలనలో ఎన్నడూ లేని విధంగా 7 పోలీస్ కమిషనరేట్లను, 10 పోలీస్ జిల్లాలను, 25 కొత్త సబ్ డివిజన్లను, 31 సర్కిళ్లను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. హైదరాబాదులో ప్రతి పోలీస్ స్టేషన్కు గతంలో ఎవరైనా ఒక ఫిర్యాదుదారు వచ్చి నాకు అన్యాయం జరిగిందని ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని పోలీస్ స్టేషన్లకు వస్తే కాగితము కలం మీరు తెచ్చుకోండి అని చేతులు ఎత్తేసిన వ్యవస్థని మనం చూసాం. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు మా అధినేత కేసీఆర్ గారి నాయకత్వంలో పోలీసులకి ఇటువంటి దుర్గతి ఎందుకని చెప్పి ప్రతి నెల 25,000 నుంచి 75,000 రూపాయలు స్టేషన్లకు ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా అని నేను ఒక్కసారి వారికి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఇదొక్కటే కాదు, వెహికల్స్ అన్నీ కూడా ఎవరైనా ఫోన్ చేస్తే 100కు ఫోన్ చేసినా ఇంకొక దానికి ఫోన్ చేసినా మమ్మల్ని ఆదుకోండి బాబా అని పోలీసులకు ఫోన్ చేస్తే మొరాయించేటువంటి జీపులు, సకాలంలో చేరుకోనేటువంటి వెహికల్లని మొత్తం కూడా తీసివేసి అందరికీ కూడా అవసరమైనటువంటి నూతన వెహికల్ ఇచ్చి శాంతి భద్రతల పరిరక్షణ కోసం కృషి చేసినటువంటి పార్టీ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా, ఇది ఒక్కటే కాదు, 47,000 మంది పోలీస్ కానిస్టేబుల్లను రిక్రూట్మెంట్ చేసినాం మేము ఈ 10 ఏళ్లలో పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా. అట్లాగే పోలీస్ నియామకాలలో మహిళలకు 33% రిజర్వేషన్లు, అట్లాగే ట్రాఫిక్ పోలీసులు మనం చూస్తుంటాం హైదరాబాద్ నగరంలో కానీ మిగతా నగరాల్లో కానీ గంటల కొలది నిలబడి వారు ట్రాఫిక్ను కంట్రోల్ చేస్తూ ఉంటే వాళ్ళని పట్టించుకున్న నాథుడు లేడు. కానీ మొదటిసారి దేశంలోనే 30% కాలుష్య అలవెన్స్ ఇచ్చినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. అట్లాగే 10 లక్షల వరకు సీసీ కెమెరాలు పెట్టి శాంతి భద్రత కోసం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే పోలీసు వ్యవస్థ బాగా ఉంటేనే ప్రజలు సరైనటువంటి రీతిలో తమ దైనందిన కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రభుత్వం ఉంది అనే ఒక భరోసాతో ఉంటారు అనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించినటువంటి ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. అందుకే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఘటనలన్నీ కూడా, అందబాలిక మీద అత్యాచారం జరిగితే 15 రోజుల దాకా వాటికి సంబంధించిన సమాచారం ఉండదు. మహిళ, ఆదివాసీ మహిళ మీద అత్యాచారం జరిగితే నిందితులకు సంబంధించినటువంటి ఉండదు. 38 మంది గురుకులాల్లో చనిపోతే వాటి పట్ల శ్రద్ధ ఉండదు. ఇవన్నీ కూడా శాంతి భద్రత వైఫల్యంగా కనబడతా ఉన్నది. కాబట్టి ఈ శాంతి భద్రతల వైఫల్యం అనేది ప్రభుత్వ వైఫల్యం. నిన్న చాలా స్పష్టంగా హరీష్ రావు గారు అన్నారు, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలని తెలంగాణ ఉద్యమ సందర్భంగా మేమందరం కూడా అనుకున్నాం. మళ్ళీ బూటకపు ఎన్కౌంటర్లు ప్రారంభమైనాయని హరీష్ రావు గారు నిన్న మాట్లాడితే దాన్ని కూడా వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్కౌంటర్లు బూటకం జరుగుతూ ఉన్నాయని చెప్పి మనకు పత్రికల్లో నిజ నిర్ధారణ కమిటీలు కావచ్చు, మిగతా వాళ్ళు అనేక మంది ఆరోపిస్తూ ఉన్నారు. గత 10 ఏళ్లలో కూడా వీలైనంత మేరకు ఎక్కడ కూడా సరే శాంతి భద్రతల సందర్భంగా అక్కడ ఇక్కడ చెదురుముదురు ఘటనలు 1, 2 ఏ ప్రభుత్వంలోనైనా జరుగుతాయి. కానీ అటువంటిది జరగొద్దని గత 10 ఏళ్లలో శాంతి భద్రతలకు సంబంధించినటువంటి చూసిరు. కానీ జరిగిన ఈ 9 నెలల కాలంలోనే మళ్ళీ ఎన్కౌంటర్లు ప్రారంభమైనటువంటి ఆవేదన. నిజంగానే శాంతి భద్రతల్ని ఎట్లా కాపాడు, గత 10 ఏళ్లలో మావోయిస్ట్ పార్టీ లేదా, నక్సలైట్ లేరా, తిరగలేదా, మరి ఇప్పుడే తిరుగుతున్నారా అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వ విధానమే పోలీసుల విధానం ఉంటుంది. కొత్తగా విధానాలు ఏమి ఉండవు. గతంలో చెన్నారెడ్డి నక్సలైట్ల మీద నిషేధాన్ని తీసివేసి ఎన్కౌంటర్లు వద్దంటే మనం ఎలక్ట్రిక్లు స్విచ్ ఆఫ్ చేసినట్టు ఆగిపోయినాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి చర్చలకు పిలిచి మేము వారితో చర్చలు జరుపుతాం, ఎన్కౌంటర్లు లేవంటే ఆగిపోయినాయి. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ 2-3 విషయాలు కూడా ప్రభుత్వం ఏదనుకుంటే అది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం తెలంగాణలో శాంతి భద్రతలకు సంబంధించిన సమస్యలు మళ్ళీ రాకుండా, గ్రామీణ ప్రాంతాల్లో మళ్ళీ ప్రజలు ఇబ్బందులు పడకుండా చూడాలనేటువంటి కోణంలో హరీష్ రావు గారు మాట్లాడారు. డెఫినెట్గా శాంతి భద్రతల సమస్య వచ్చినప్పుడు పోలీసులు ఏ చర్యలు తీసుకున్నా ఆ చర్యల్ని మేము సమర్థిస్తుంటాం.
అదొక్కటే కాదు, మీరు పక్కకే మన భవన్ పక్కకే కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టుకున్నాం. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా శాంతి భద్రతలకు సంబంధించిన సమస్యలు తలెత్తొద్దని. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే, దయచేసి మీరు హరీష్ రావు గారి మీద మాట్లాడే ముందు, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద మాట్లాడే ముందు గత 10 ఏళ్లలో పోలీస్ వ్యవస్థ కోసం ఈ ప్రభుత్వం ఏం చేసింది, శాంతి భద్రతలు కాపాడటంలో ఏం చేసింది అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలని నేను విజ్ఞప్తి చేసుకున్నా. ఇప్పటి నుంచి ఎప్పుడైనా మేము పోలీస్ అధికారులు అంటే గౌరవం, పోలీసులు అంటే గౌరవం, కొంతమంది పోలీస్ అధికారులు చూసి చూడనట్టు చేయడం అనేటువంటిది ఇది వ్యవస్థలో ఉన్నటువంటి లోపాన్ని ఎత్తి చూపేటువంటి పరిస్థితి తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తాము. ఇవన్నీ కూడా ఎందుకు హరీష్ రావు గారు ప్రతిరోజు కూడా మీరు రుణమాఫీకి సంబంధించి, రుణమాఫీ అయిపోయింది, రుణమాఫీ చర్చని పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం చేసిండ్రు. రైతు భరోసా జాడే లేదు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సమస్య లేదు, 6 గ్యారంటీలు ఎక్కడికి పోయినాయో తెలియదు, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి. ఇవన్నీ కూడా ఎందుకు ఇవన్నీ కూడా మేము ప్రశ్నిస్తూ ఉంటే ఒక ప్రతిపక్ష నాయకులుగా డెఫినెట్గా మా బాధ్యత ఇది. ప్రతిపక్షంగా మేము డెఫినెట్గా ప్రజల పక్షం ఉండి మాట్లాడతాం. ఎందుకంటే ప్రజల ఆవేదనను, బాధల్ని మేము మీడియా ద్వారా తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. సమస్యల పరిష్కారం కోసం చూపాల్సిన బాధ్యతను విస్మరించి ప్రతిపక్షాల మీద దాడి చేయడం అనేటువంటిది ఇది సరైంది కాదు.